నమస్తే, నా ప్రభాత కమలంకు స్వాగతం.
హలో అండి, నేను మీ రమ్య. 6వ ఎపిసోడ్ వరకు ఏం జరిగిందంటే, యాక్సిడెంట్లో చనిపోయిన తమ్ముడు కూతురు కళ్యాణిని సాంబయ్య భార్య ముత్యాలకు ఇష్టం లేకపోయినా పెంచుకుంటూ ఉంటాడు. కుటుంబ పరిస్థితులకు తలొగ్గి సాంబయ్య ఆశయం తీర్చేందుకు ఇల్లు వదిలి అమెరికా వెళ్ళిపోతుంది కళ్యాణి. తెలిసిన వారింట్లో పార్టీలో అతిథుల కోరిక మీద కళ్యాణి నాట్యం చేస్తుంది. అప్పుడే చాలామంది పిల్లలు కళ్యాణి దగ్గర నృత్యం నేర్చుకునేందుకు చేరుతారు. హూస్టన్, వాషింగ్టన్, చికాగో మొదలైన పట్టణాలలో నృత్య ప్రదర్శనలు ఇస్తుంది. మరోవైపు ముత్యాలు రాజేష్ల ఆగడాలకు దూరంగా సాంబయ్య ఆలయ ప్రాంగణంలో దేవుని సన్నిధిలోనే కాలం గడుపుతూ చిన్న కుమార్తె సుందరి ఆదరణతో పాటు కళ్యాణి గురించిన కబుర్లే ఆలంబనగా సాగిపోతున్నాడు. ఇదండి 6వ భాగం వరకు జరిగిన కథ. 7వ భాగంలో ఏం జరగబోతుందో చూసేద్దాం రండి. ముందు భాగాల లింక్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి.
నమస్కారం అండి. నమస్తే.
నమస్కారం అమ్మా, కూర్చోమ్మా. అవునమ్మా కళ్యాణి, నిన్న నాతో ఏదో మాట్లాడాలన్నావట.
ఏం లేదండి, స్టూడెంట్స్ బాగా పెరిగారు. నేనుంటున్న ఇంట్లోనేమో గరాజులో స్థలం సరిపోవట్లేదు. క్లాసెస్ అవి కండక్ట్ చేయడానికి ఇంతకంటే కొంచెం పెద్ద హాల్ ఏదైనా.
ఓ అంతే కదా, దానికంత ఆలోచన ఎందుకు? ఈ ఊళ్ళో మీనాక్షి టెంపుల్ ఒకటి ఉంది, అందులో నువ్వు నీ క్లాసులు ఏర్పాటు చేసుకోవచ్చు. రేపే నిన్ను తీసుకెళ్తాను. టెంపుల్ కమిటీతోనూ పూజారితోనూ ఈ విషయం నేను మాట్లాడతాను, ఓకేనా?
చాలా thanks అండి.
పూజారి గారు, ఈవిడ పేరు కళ్యాణి, మన ఊరే, మంచి డాన్సర్. దేవుడి సమక్షంలో మన పిల్లలందరికీ డాన్స్ నేర్పించాలనుకుంటుంది. కమిటీ వాళ్ళకి చెప్పి ఒప్పించండి. అమ్మ కళ్యాణి, వీరి పేరు గోపాలాచారి.
నమస్కారం అండి.
నమస్కారం అమ్మా. మన సంస్కృతి కోసం మీరింతగా పాటుపడుతుంటే నేను ఆ మాత్రం సాయం చేయలేనా? కమిటీ చైర్మన్తో నేను మాట్లాడి ఏర్పాటు చేస్తాను. రేపటి నుండి మీరు డ్యాన్స్ క్లాసులు నడుపుకోవచ్చు.
Aunty, Sagar is here to see you.
Okay.
Good morning teacher, బాగున్నారా?
గుడ్ మార్నింగ్ సాగరి, రారా కూర్చో. నిన్న క్లాస్కి రాలేదేంటి?
అది చెప్పడానికే వచ్చాను.
ఏంటి సాగరి అలా ఉన్నావు?
అది
చెప్పు సాగరి.
పదండి టీచర్, కాసేపు అలా సైట్ సీయింగ్కి వెళ్ళి వద్దాము. మీరు అమెరికా వచ్చినప్పటి నుంచి ఇంటికే పరిమితమైపోయారు. మేడం, మా హ్యూస్టన్ సిటీలో ఉన్న విశేషాలు చూద్దురుగాని రండి.
నాకు కూడా కాస్త మార్పుగా ఉంటుంది. Let me change and come, సరేనా?
ఓకే.
అవును సాగరి, ఇందాక ఏదో చెప్పబోతూ ఆగిపోయావు.
Well, my parents have decided to go to Saudi Arabia, Auntie. And I was really hoping you can talk to them and make them understand that I want to continue school and especially dancing. It's one of my favorite things to do.
దాందే ఉంది, తప్పకుండా మాట్లాడతాను.
National Aeronautics Space Administration. This is the Johnson Space Center, Auntie. These are replicas of the space shuttle that actually went into space, like the Apollo 16. They even have descriptions to read about. People come to see the Space Center from all over the world. People visit this place in hundreds. Even in school, we are always kept informed about NASA's activities. Space aeronautics is one of my favorite subjects, Auntie. America has one of the largest space programs in the world. Look here, Auntie. This whole setup here is the Space Center with things like uniforms, launch ships, space stimulator. These uniforms were actually worn by famous astronauts like Neil Armstrong. They show how gravity works in space and how the Earth looks from the moon. It's really very, very interesting, Auntie. Very interesting.
ఇదంతా చాలా ఫ్యాసినేటింగ్గా ఉంది. వెల్ సాగరి, రేపు నువ్వు నీషా బర్త్డేకి వస్తున్నావా?
Of course I'm coming to Nisha's party. I wouldn't miss it.
Happy birthday, dear Nisha. Happy birthday to you.
Janaki, Nisha 16th birthday కదా, ఏం గిఫ్ట్ ఇస్తున్నారు? ఏమో విమలా, మా ఆయన్నే అడగాలి.
Well, Nisha, the gift is too heavy to carry on. Come on, let's go down and see whether you like it.
Oh Dad, thank you. I love you. This is awesome. This
నిరంతరం మంగళమాతనోతు. ఆహా, ఎంత బాగా జరిగిందయ్యా శ్రీ సీతారాముల వారి కళ్యాణం సాంబయ్య గారు.
అది ఆయన కళ్యాణం, అలా జరగాలని ఆయన సంకల్పం. మందే ఉందండి.
ఎంతసేపు దేవుడు పెళ్ళి దేవుడు పెళ్ళి అంటారే గాని మన కళ్యాణమ్మ గారి కళ్యాణాన్ని గురించి ఒక్కసారైనా ఆలోచించారా సాంబయ్య గారు మీరు?
నా బిడ్డకి తగిన వరుణ్ ఇంకా పరమాత్మ చూపించలేదు. కళ్యాణ గడియలు రావాలే కానీ కళ్యాణం ఆగుతుందా? అన్యాచింతయో మామన్న శ్లోకానికి మరోసారి అర్థం చెప్పండి.
తప్పకుండా.
గురుగారు, మీకు కళ్యాణమ్మ గారి దగ్గర నుంచి డీడీ వచ్చింది.
ఇది ఏమన్నా కొత్త విషయమా వీరయ్య? ఇది పట్టుకెళ్ళి చైతన్యకిస్తే కళ్యాణి పేర బ్యాంకులో వేస్తాడు. ఆ డబ్బు కళ్యాణి పెళ్లికి పనికొస్తుంది. వెళ్ళు.
ఎంత నిస్వార్థపరుడవయ్యా సాంబయ్య. కళ్యాణికి చెందిన ఆస్తిపాస్తులు గాని ఆమె పంపిన డబ్బు గాని నీ సొంతానికి వాడుకోకుండా ఆమె పేరనే బ్యాంకులో జమ చేస్తున్నావంటే ఈ ప్రపంచంలో నీలాంటి తండ్రి ఎవరైనా ఉంటారా సాంబయ్య గారు? చెప్పండి.
అలాంటి బంగారు తల్లి నా బిడ్డ కావడం కన్నా ఏం కావాలి బాబు? చదవండి.
ఏమైందమ్మా?
అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం.
ఏంటి వీరయ్య ఉరుకురు పరుగులు?
మధ్యస్తామా ఒకటి. గురుగారు, నీ బంగారు తల్లి దగ్గర నుంచి లెటర్ వచ్చింది.
అది సరే గాని వారం క్రితం ఇచ్చిన ఉత్తరం పోస్ట్ చేసావా లేదా?
This is a skating rink where you can learn how to take lessons for ice skating. Look at that little girl.
Oh, it's so beautiful.
She is doing very well.
Hey, you wanted to go to Macy's, right? Macy's ఇక్కడ ఉంది.
అవును, ఈసారి ఎన్ని రోజులుంటున్నావు?
వీకెండ్ అంతా కలిపి ఒక 10 డేస్ ఉంటానండి.
అయినా ప్రతి హాలిడేకి నువ్వు ఇలా హ్యూస్టన్ పరిగెత్తుకొస్తుంటే మీ పేరెంట్స్ ఏం అనడం లేదా?
నాకు డ్యాన్స్ అంటే చాలా ఇంట్రెస్ట్ అని తెలుసు కాబట్టి సపోర్ట్ చేస్తారు. కానీ నెక్స్ట్ ఇయర్ శాట్ ఎగ్జామ్స్ కదా మేడం, దానికి ప్రిపేర్ అవ్వమని కొంచెం మా డాడీ గొడవ అంతే.
చదువు చాలా ముఖ్యం కదా.
వెల్, 12th grade అయిపోతే నేను కాలేజ్కి హ్యూస్టన్ వస్తానండి. ఇంకప్పుడు రెగ్యులర్గా క్లాస్ అటెండ్ అవ్వచ్చు.
అయినా ఇక్కడ పుట్టి పెరిగి నీకు డాన్స్ అంటే ఇంత ఇంట్రెస్ట్ ఉండటం నిజంగా చాలా ఆశ్చర్యకరమైన విషయం. I'm really proud of you Madhuri.
ఇష్టమైనది కష్టపడి సాధిస్తే కదా ఆనందం.
అవును, అది నిజమే. ఓకే, ఇప్పుడు మన స్కూల్కి ఓ చక్కటి పేరు పెట్టుకుందాం. సంవత్సరం పూర్తయిన సందర్భంగా మన స్కూల్కు ఓ మంచి పేరు పెట్టుకుంటే బాగుంటుంది. ఆ పేరు కూడా మీరే నిర్ణయించాలి. ఏమండి ఉమగారు?
నాట్య ఉపాసన బాగుందా?
బానే ఉంది, కానీ పేరు కొంచెం పెద్దదైందండి. మీరు ఇంకేదైనా చెప్పండి మీనగారు.
Archana dance academy.
Oh, it's so beautiful.
Really beautiful.
Is it really Archana academy? Oh, అయితే మన స్కూల్కి అర్చనా డాన్స్ అకాడమీ అని పేరు పెట్టుకుని 2 వారాల టైంలో గుళ్ళోనే మన యానివర్సరీ, స్కూల్ యానివర్సరీ బ్రహ్మాండంగా చేసుకుందాం.